శంఖేశ్వర పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 శంకరాచార్యులు, శ్రీ పరమహంస సద్గురు స్వామి సంపూర్ణానంద, శ్రీ సత్యదేవానంద సరస్వతి, శ్రీ రామకృష్ణ పరమహంస వీరిని గురించి తెలుసుకుందాం. శ్రీ శంఖేశ్వర పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 శంకరాచార్యులు ఒకసారి అకల్కోట్కు వచ్చారట. వారు శ్రీ రాజా మాలోజీరావు వద్దకు వెళ్ళి బస చేశారు. శ్రీ స్వామి సమర్థ రాజుగారి భవనానికి వచ్చారు. స్వామివారు రావటం శ్రీ శంకరాచార్యులు చూసి వారి దివ్య మంగళ విగ్రహానికి ముగ్ధులైనారు. ఒకరినొకరు చూసుకొనిరి, కానీ దగ్గరకు వెళ్ళి మాట్లాడుకోలేదు. మధ్యాహ్నం భోజనం వేళ శ్రీ స్వామి సమర్థ పంక్తిలో కూర్చోటము కొందరు బ్రాహ్మణులు చూసి శ్రీ స్వామివారిని బ్రాహ్మణుల పంక్తిలో కూర్చోవటం వలన ఎగతాళి చేశారు. శ్రీ స్వామి సమర్థను వేరుగా కూర్చోపెట్టారు. అందరికీ వడ్డన అయిన పిదప వడ్డించిన పదార్థములన్నీ చెడు వాసనతో మరియు పురుగులతో కనిపించిందట. శ్రీ స్వామి సమర్థను అవమానము చేయుట వలన అట్లు జరిగినదని గ్రహించి బ్రాహ్మణులు శ్రీ శంకరాచార్యుల వారికి జరిగిన విషయమంతా తెలియచేశారట. శ్రీ శంకరాచార్యుల వారు స్వామి వద్దకు వెళ్ళి నమస్కరించి ఆహ్వానించి తమతో పాటు భోజనముకు రండి అని చెప్పారు. శ్రీ స్వామి సమర్థ శంకరాచార్యుల వారి ప్రక్కన కూర్చొని భోజనం చేశారు. అప్పుడు వడ్డించిన పదార్థములన్నీ తిరిగి రుచికరములుగా మారిపోయాయి. శ్రీ పరమహంస సద్గురు స్వామి సంపూర్ణానంద మహాయోగి శ్రీ స్వామి సమర్థ యొక్క లీలలను విని స్వామివారిపై అనన్య భక్తి విశ్వాసములు కలిగి ఉండేవారట. శ్రీ స్వామివారి ఫోటోను ఎప్పుడూ ఉంచుకునేవారుట.
ఆళందిలో శ్రీ సత్యదేవానంద సరస్వతి అనే యోగి అకల్కోట్కి వచ్చారు. స్వామివారి పాదుకలను పూజించారు. శ్రీ సత్యదేవానంద సరస్వతికి స్వామివారు స్వప్నములో దర్శనమిచ్చారు. శ్రీ స్వరూపానంద పరమహంస దర్శనం చేసుకోమని ఆజ్ఞాపించారు. శ్రీ స్వామి సమర్థులు అక్కలకోటకు రాకమునుపు చేసిన పర్యటనలో గంగాసాగర సంగమం వద్ద శ్రీ రామకృష్ణ పరమహంస కలిశారట. యోగులంతా ఒక్కరే, కార్యాలు వేరుగా స్వీకరించి లోక కళ్యాణం కొరకై అవతరించి వారి కార్యములు సిద్ధించిన తరువాత వారి అవతారములను చాలించి ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి వెళ్ళిపోయెదరు. ఒకరు చేయవలసిన కార్యమును వేరొక యోగి ముట్టరు. కావుననే తన భక్తుల స్వప్నములలో యోగులు దర్శనమిచ్చి ఫలానా చోటికి ఫలానా యోగి వద్దకు వెళ్ళమని ఆజ్ఞాపించెదరు. నామరూపాలు వేరైనా వారి సిద్ధాంతము ఒక్కటే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.